నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వియోగి కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ కోపెల్ల విజయప్రసాద్ గారు రచించిన పని మనిషి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆకాశవాణి నుండి ప్రసారమైంది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. సురేంద్ర అసహనంగా అటు ఇటు తిరుగుతున్నాడు. కనికరించని గడియారం అప్పుడే తొమ్మిదిన్నర చూపిస్తున్నది. ఇంకా వంట కాలేదు. పది కల్లా ఆఫీసులో ఉండాలి. పది నిమిషాలు ఆలస్యమైనా లేటు మార్క్ పడిపోతుంది. సంధ్య, ఇంకా వంట కాలేదా? పోనీ నేను వెళ్తాను, లోపలికి చూస్తూ చెప్పాడు. అయ్యో అయిపోయిందండి, అంత తొందరపడితే ఎలాగండి? పని మనిషి నాలుగు రోజులుగా రావటం లేదు. పొద్దున్నే లేచి కసు ఊడ్చి కళ్ళాపు చల్లి అంట్లు నేనే తోముకోవాలి. ఆ పైన దొరవారికి కావలసినవి సమకూర్చి పెట్టాలి. సంధ్య అసహనంగా అంది. ఆమె బాధ ఆమెది. అయిపోయిందని అరగంట నుంచి చెప్తూనే ఉన్నావు. మా ఆఫీసర్ సంగతి నీకు తెలీదు. ఆయనకింట్లో పని పాట ఉండదు. తొమ్మిది కల్లా ఆఫీసుకు తగలడతాడు. ఇంకా ఎవరిని తప్పులు పడదామా అని చూస్తూ ఉంటాడు. సురేంద్ర తన భయం బయటపెట్టాడు. అయ్యో, ఎంతసేపటికి మీ ఆఫీస్ గురించి ఆలోచిస్తారే గాని నా గురించి ఆలోచించరేం. నేను కూడా ఉద్యోగం చేస్తున్నా కదండి, నేను కూడా టైంకి వెళ్ళాలి. లేకపోతే అందరి ముందు అవమానం, బాధగా అంది సంధ్య. అమ్మగారు, అమ్మగారు, మంగమ్మ పిలిచింది వరండాల నుండి. సంధ్య, పని మనిషి వచ్చినట్లుంది, తీరిగ్గా కాస్త చూడు, వ్యంగ్యంగా అన్నాడు సురేంద్ర. అన్ని పనులు మనం చేసుకున్నాక తను వచ్చి ఏం చేస్తుందిట ఉన్న చద్దన్నం పట్టుకుపోవటానికి. సంధ్య విసుక్కుంటూ బయటికి వెళ్ళింది. సురేంద్ర భోజనం చేయటానికి వంటింట్లోకి వెళ్ళాడు. అమ్మగారు, నాకు అర్జెంటుగా వంద రూపాయలు కావాలండి, మంగమ్మ బ్రతిమాలుతూ అడిగింది. అది తర్వాత చూద్దాము, ముందు నాలుగు రోజులు పని ఎగ్గొట్టావు, ఏం తిండి ఎక్కువైందా? సంధ్య నిలదీసింది. లేదమ్మగారు, మా రాజయ్యకు, అదేనమ్మా నా మొగుడికి ప్రాణం బాగోలేదు, డాక్టర్ బాబుకు చూపిస్తే బోలెడు మందులు రాశాడు అంది. చెబుతున్న మంగమ్మను సంధ్య చెప్పనివ్వలేదు. చూడు, ఇలా చీటికి మాటికి ఏదో కారణం చెప్పి పని ఎగ్గొడుతూ ఉంటే అయ్యగారికి అస్సలు ఇష్టం ఉండదు. నీ జీతంలో కోత కోస్తారు రాని రోజులకు, కఠినంగా బెదిరించింది. మంగమ్మ గొడ్ల నీరు కక్కింది. అమ్మా, మాది పేదోళ్ల బతుకు, కావాలని పని ఎగ్గొట్టమమ్మా. ప్రాణం బాగోలేకపోతేనే రాలింది, దానికి జీతంలో పట్టుకుంటే మాకేం మిగులుద్దమ్మా.
చూడు, రెండు పూట్ల అన్నం పెడుతున్నావు, మాతో పాటు కాఫీ గట్రా పోస్తున్నావు, ఇంకేం కావాలి? అసలు నాకు నీతో ఇలా మాట్లాడుతూ ఉంటే ఆఫీసుకు టైం అయిపోతుంది, సాయంత్రం రా. సంధ్య లోపలికి పోబోయింది. అమ్మా సంజమ్మ గారు, ఒక్క వంద ఇయ్యండమ్మా, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండమ్మా, చచ్చి నీ కడుపును పుడతాను ఏడు పాపుకుంటూ బ్రతిమాలింది. చాలు చాలే, అయ్యగారిని అడిగి వందేస్తాను, సాయంత్రం నుంచైనా నాగా పెట్టకుండా పనిలోకి రా. ఇంకోసారి నాగా పెట్టావంటే వేరే మనిషిని చూసుకుంటాను. సంధ్య లోపలికి పోయి ఓ పచ్చనోటు తెచ్చిచ్చింది. ఎంతో సంబరపడిపోతూ ఆ నోటు అందుకుని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మంగమ్మ వెళ్ళిపోయింది. సురేంద్ర హడావుడిగా భోజనం ముగించాడు. సంధ్య, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, పొద్దున్నే ఎవరో ఒకరు వచ్చి న్యూసెన్స్ చేస్తారు, వస్తా. సురేంద్ర వెళ్ళిపోయాడు. సంధ్య నాలుగు మెతుకులు కతికి ఆదరాబాదరాగా తన ఆఫీసుకు చేరుకునేసరికి పదకొండు కొడుతుంది గడియారం. గబగబా లోపలికొచ్చి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టబోయింది. మేనేజర్ చిదానందం కొరకరా చూస్తున్నాడు తన వంక. అమ్మా సంధ్య, ఆఫీస్ ఎన్నింటికమ్మా అడిగాడు. పదిన్నరకి సార్, సారీ లేట్ అయిపోయింది అంది. ఆఫీసు పదకొండుకు తెరిస్తే బాగుంటుంది కదమ్మా. అవును సార్, పదకొండు అయితే బాగుంటుంది. Don't talk rubbish, మీ ఒక్కళ్ళ కోసం పదకొండు చెయ్యాలా? అప్పుడు పదకొండున్నరకు వస్తారు. అంటే మళ్ళీ ఆలస్యానికి ఒక కథ చెప్పి నా మనసు పాడు చేయొద్దు. సీట్లో కూర్చుని పని చేయమ్మా, అర్జెంటు ఫైళ్ళు చాలా ఉన్నాయి హుంకరించాడు చిదానందం. సంధ్య ఎర్రబడ్డ మొహంతో పోయి సీట్లో కూర్చుని పని ప్రారంభించింది. సంధ్య గారు ఇవాళ కూడా అష్టోత్తరం చదివాడా? సీటు దగ్గరకు వచ్చి పరామర్శించాడు కొలీగు పరాంకుశం. కాస్త ఆలస్యమైపోతే ఈయన బాగుసం మీద పోయినట్లు ఫీల్ అవుతాడు అన్నాడు. అది కాదు పరాంకుశం గారు, మగవాళ్ళకన్నా ఆడవాళ్ళకి ఎన్నో బాధ్యతలుంటాయి. అటు ఇల్లు చక్కదిద్దుకోవాలి, పైగా మా పని మనిషి డొమ్మ. అబ్బబ్బా, ఇంట్లో క్షణం తీరిక లేదనుకోండి, చచ్చిపోతున్నానండి సంధ్య చెప్పింది. అందుకే కదండి మీలాంటి వాళ్ళు ఆఫీస్కి వచ్చేది, కాస్తన్నా రెస్ట్ తీసుకోవచ్చు ఆఫీసులో చెప్పాడు పరాంకుశం. ఆ మాటకొస్తే ఇంటికన్నా గుడి పదిలం అన్నట్లు ఆఫీసు హాయిగా ఉంటుంది. కాస్త టైంకి వస్తే మన జోలికి వచ్చేవాళ్ళు ఉండరు సంధ్య కూడా ఒప్పుకుంది. అంతే కదండి మరి, మనం కాఫీలు కని చెప్పి గంటలు గంటలు పోయినా అడిగే దమ్ము ఎవరికుందండి అన్నాడు పరాంకుశం. ఏమిటా గుసగుసలు చిదానందం అరిచాడు. ఏం లేదు సార్, ఫైల్ ఎలా పుటప్ చేయాలని డౌట్ వస్తే అడుగుతున్నా సంధ్య అవలీలగా అబద్ధం చెప్పేసింది. అంతే సార్, మీరు అర్జెంట్ ఫైల్ అని మొన్న చెప్పారట కదా, అందుకని ఇవాళన్నా దాని బూజు ఎలా దులపాలని అడుగుతుంటే పరాంకుశం చెప్పాడు. నేను వాడిని ఇక్కడ అఘోరించాను కదయ్యా, ఏ సందేహాలు అనుమానాలు వచ్చినా నన్ను అడగొచ్చు కదయ్యా, ఇలా ఒకళ్ళ చెవులు ఒకళ్ళు కొరుక్కోకపోతే. చిదానందం విసుక్కున్నాడు దగ్గరకొచ్చి.
పెద్దవారు మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలని వారి దగ్గర నా సందేహాలు నివృత్తి చేసుకుంటున్నాను సంధ్య చెప్పింది. ఏం సందేహాలో ఏమో, డౌట్లు వచ్చి ఫైళ్ళని ఇలా రోజుల తరబడి బూజు పట్టించకంటే అదేదో ముందే అడిగి సమయానికి డిస్పోజ్ చేయొచ్చుగా గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు చిదానందం. చూసారా, పోనీలే పాపం అని తొందరగా పనిచేసి పారేస్తే వేరే పని అంటగడతారు, అందుకని నేను ఇచ్చిన పనిని వెంటనే చెయ్యను సంధ్య చెప్పింది. గుడ్ గుడ్ అభినందించాడు పరాంకుశం. గోడ గడియారం పన్నెండు కొట్టడం ప్రారంభించగానే సుచిత్ర, సుమతి, రజని, సంధ్య అలా ఎదురుగా ఉన్న క్యాంటీన్కి కాఫీకి పోయి పన్నెండున్నరకు వచ్చారు. ఎదురుగా నుంచున్న సంధ్య వంక చిదానందం చిరాగ్గా చూశాడు. ఓ అరగంట కాఫీకి పోయి వచ్చిందామె. సార్, కాస్త పర్మిషన్ కావాలి, పెళ్ళికి వెళ్ళాలి సంధ్య అడిగింది ఆయన వంక చూస్తూ. పెళ్ళా? ఎవరిది? విషాదంగా అడిగాడు చిదానందం. మా ఫ్రెండ్ ఫ్రెండుది, షరాఫ్ బజార్ కళ్యాణ మండపంలో సార్, మిమ్మల్ని అడిగిపోదామని ఆగిపోయాము సంధ్య చెప్పింది. చిదానందం బుర్రగొక్కున్నాడు. ఒకళ్ళ ఇద్దరా, నలుగురు గంట పర్మిషన్ అడుగుతున్నారంటే ఖచ్చితంగా రెండు గంటల పైన వాడుకుంటారు. లీవ్ పెట్టకపోయారా ఇంత పని ఉన్నప్పుడు? చిదానందం నిదానంగా అన్నాడు. అమ్మో, మా మూలంగా ఆఫీసు సఫర్ కాకూడదు కదండి, అయినా ఇటువంటి చిన్న చిన్న వాటికి లీవులు పెడతారటండి ఎక్కడైనా అంది సుమతి. మీరు బాధపడతారని ముహూర్తానికి వెళ్ళలేదు, కనీసం భోజనానికన్నా పోకపోతే వాళ్ళు బాధపడతారని వెళ్తున్నాం సుచిత్ర చెప్పింది జాలిపడుతూ. పదండి, టైం దాటిపోతున్నది, ఈ చిన్న చిన్న వాటికి సార్ని అడగటం ఎందుకు అంటూ రజని ముందుకు నడిచింది. ఆమె వెంబడి మిగతా ముగ్గురు వెళ్ళిపోయారు. చిదానందానికి చిర్రెత్తుకొచ్చి వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు, అంతకుమించి ఏమీ చేయలేక. సార్, ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు తప్పవు సార్, పట్టించుకోబాకండి పరాంకుశం చిదానందం దగ్గరకు వచ్చి నచ్చ చెప్పాడు. అది కాదయ్యా, వీళ్ళు పనిచేసేది ఎప్పుడయ్యా? రావటం అరగంట ఆలస్యం, గంట సీట్లో కుదురుగా సర్దుకుని కూర్చున్నారో లేదో, కాఫీకో టీకో ఓ అరగంట బయటికి పోవటం, మళ్ళీ సీట్లో కూర్చున్న దగ్గర నుండి బాతాఖానీలు, ఆ తర్వాత లంచ్, అదయిన తర్వాత మళ్ళీ ఇదే భాగోతం, కబుర్లు, కాకరకాయలు, కాఫీలు, నాలుగు కొట్టిన దగ్గర నుండి ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అని చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని కూర్చోవటం. బాధపడిపోయాడు చిదానందం. అంతే సార్, కాలం మారిపోయింది, మనం చూసి చూడనట్లు పోవాలి పరాంకుశం చెప్పాడు. చిచ్చి, ఇలా అయితే దేశం ఎప్పుడు బాగుపడుతుందయ్యా? జీతం తీసుకుంటున్న దానికి ఓ నాలుగు గంటలు తిరిగినా కనీసం రెండు గంటలను సిన్సియర్గా పనిచేయాలి కదయ్యా చిదానందం ఆవేశపడ్డాడు.
సార్, ఇవన్నీ అంత సీరియస్గా తీసుకోకూడదు, అడిగి చెడ్డ కాకండి. అసలే మీరు ప్రమోషన్ జాబితాలో ఉన్నారు, మళ్ళీ యూనియన్లతో గొడవ పడితే ఏ పని కాదు, చెడ్డ పేరు వస్తుంది. అయినా మీకెందుకు సార్ ఇవన్నీ? ఎత్తి పొడిచాడు పరాంకుశం. నాకు కాకపోతే నీకు పట్టిందిటయ్యా, నేను మేనేజర్ అయ్యా ఇక్కడ, డ్యామేజర్ని కాదు. వెళ్ళి నీ పని చూసుకో. జీతం తీసుకుంటున్నాము, ఉద్యోగం చేయాలన్న జ్ఞానం ఉండాలి. పోవయ్యా, పనులు చూసుకో. చిదానందం మండిపడ్డాడు. సంధ్య ఇంటికొచ్చేసరికి సురేంద్ర గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. తలుపు చాలాసేపు బాదిన తర్వాత తీశాడు. అదేంటండి, రోజు నాకన్నా ఆలస్యంగా వచ్చేవాళ్ళు ఎప్పుడొచ్చారు? గాభరాగా అడిగింది లోపలికొస్తూ. ఏం లేదు, కొంచెం ఫీవరిష్గా ఉంటే మధ్యాహ్నం ఇంటికొచ్చి పడుకున్నాను చెప్పాడు. లీవ్ పెట్టారా? ఫ్రెంచ్ లీవు అన్నాడు. ఏదో ఒకట్లేండి, ఎంత భయం వేసిందో. ఉండండి, కాఫీ పెడతాను, షాపింగ్కి పోయేసరికి లేట్ అయింది. సంధ్య సంజాయిషి ఇస్తూ స్టవ్ మీద వేడి నీళ్లు పడేసింది. అన్నట్టు మంగమ్మ రాలేదా సాయంత్రం? అడిగింది. మంగమ్మ ఎందుకు వస్తుంది, డబ్బులు ఇచ్చావుగా. ఊసి వందిచ్చాను, సాయంత్రం వస్తుందని నమ్మి. ఈ లేబర్ని అస్సలు నమ్మకూడదు, సందు దొరికితే పని ఎగ్గొడతారు. అబ్బా, ఈ గిన్నెలన్నీ తోమాలంటే ప్రాణం పోతుంది. అయినా ఇంత మహాపట్టణంలో మీకు పని మనిషి దొరకదుటండి, విసుక్కుంది. ఈ కాలంలో కష్టపడితే ఉద్యోగాలన్నా దొరుకుతాయి కానీ పని మనుషులు మటుకు దొరకరు. అయినా మన పనికి ఎవరి మీద ఆధారపడటం దేనికి, మన పని మనమే చేసుకోవాలి, శ్రీరంగనీతులు చెప్పాడు సురేంద్ర. అవునా, ఎవరి పనులు వాళ్లే చేసుకోవాలా? అయితే ఈ నాలుగు గిన్నెలు తోము పెట్టండి, విసురుగా అంది సంధ్య. చి, మగాణ్ణి నేను అంట్లు తోమటమా? బిక్కమొహం పెట్టాడు. ఇప్పుడే కదండి మీరు సుమతి శతకం చదివారు, సంధ్య గుర్తు చేసింది. మీ భాగం కింద ఈ నాలుగు గిన్నెలు తోమండి, మన పని మనమే చేసుకోవాలి కదా అంది. మన అంటే నీ అని అర్థం, ఇక్కడ రాయల్ ఊయి వాడానన్నమాట. నాలుగు కరుచుకున్నాడు సురేంద్ర. ఇక ముందెప్పుడు మాటలు జారకూడదనుకున్నాడు. ఆదివారం ఉద్యోగస్తుల పాలిట ఓ వారం. ఆ రోజు అందుకే సంధ్య కూడా ఆలస్యంగా లేచింది. బారెడు పొద్దెక్కింది. అప్పుడే రేడియోలో వార్తలు కూడా అయిపోయాయి. జానపద సంగీతం వినిపిస్తున్నది. సంధ్య, కాఫీ రెడీనా? బెడ్ మీద నుంచి కేకేశాడు సురేంద్ర. అబ్బబ్బా, అంట్ల గిన్నెలు ఎక్కడవక్కడే ఉన్నాయి. ఈరోజు మంగమ్మ వస్తేనే పనులయ్యేది, నాకు చేత కాదు ఈ అంట్లు తోమటం, చేతులు పుళ్ళు పడుతున్నాయి, విసుక్కుంది. దేవుడు వరమిచ్చినట్లుగా ఓ అరగంటకు మంగమ్మ వచ్చింది. ప్రాణం లేచొచ్చింది సంధ్యకు. గబగబా అంట్లు తెచ్చి వేసింది. ఎలా ఉంది నీ మొగుడికి? అడిగింది. అలాగే ఉంది అమ్మగారు, పెద్ద ఆసుపత్రిలో పాడేశాను, ఇంకా ఆ డాక్టర్ దేవుళ్ళే దిక్కు అంట్లు తోముతూ చెప్పింది. ఏమిటిట జబ్బు? నాకేడు తెలుస్తాదమ్మా.
నీకే కాదు ఆ డాక్టర్లకు కూడా తెలియటం లేదులే ఈ మధ్య సురేంద్ర చెప్పాడు బ్రష్ చేసుకుంటూ. అట్టానే ఉంది బాబు, గంట గంటకి డాక్టర్లు వచ్చి చూసిపోతున్నారు, చిత్రంగా ఉంది మంగమ్మ అంది. చూడు మంగమ్మ, ఇవాళ ఆదివారం కదా, ఇల్లు తడిగుడ్డతో తుడిచి ముగ్గులు పెట్టు సంధ్య అంది. అమ్మగారు ఆసుపత్రికి వెళ్ళాలి, ఈ వారం చేయలేను. సంధ్య, చెప్పటం మరిచాను, మా గోపాలం గారిని వాడి పెళ్ళాన్ని మన ఇంటికి భోజనానికి పిలిచాను సురేంద్ర చెప్పాడు భార్యకు. ఏంటి భోజనానికి పిలిచారా? బాగుందండి. ఉన్న ఒక్క ఆదివారం రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఎవ్వళ్లను నా నెత్తినెక్కిస్తారా? ఇల్లు ఎలా ఉంది, బాగు చేసేవాళ్ళు లేరు, మంగమ్మ వెళ్తుందిట సంధ్య చెప్పింది. మంగమ్మ, ఇవాళకి అమ్మగారు చెప్పిన మాట విను, గెస్టులు వస్తున్నారు తాపీగా చెప్పాడు. నా మొగుడికి ప్రాణం బాగాలేదు సారు, అక్కడెవరూ లేరు, నేను తొందరగా పోయి చూసుకోవాలి మంగమ్మ చెప్పింది. మరేం పర్వాలేదు, బోలెడంతమంది నర్సులు డాక్టర్లు చూస్తూ ఉంటారు, నువ్వేం కంగారు పడమాకు, ఓ పది నిమిషాల్లో పని పూర్తి చేసిపోదువు గాని చెప్పాడు సురేంద్ర. మంగమ్మ అయిష్టంగానే ఊరుకుంది. సారీ సంధ్య, రెండు రోజులుగా నీకు చెప్దామని మర్చిపోయాను. స్పెషల్స్ ఏమీ చెయ్యొద్దులే, నేను బజార్ నుండి తెస్తాను, మామూలు వంట చేయి చాలు చెప్పాడు సురేంద్ర మౌనంగా ఉన్న సంధ్యను చూసి. అది కాదండి, ఉన్న ఒక్క ఆదివారం ఇలా పాడు చేసుకుంటే మనకు రెస్ట్ ఎప్పుడండి అంది సంధ్య. అయ్యో పిచ్చి సంధ్య, వీళ్ళని ఊరికే పిలవటం లేదు. గోపాలం నా పై అధికారి, ప్రమోషన్లు రాబోతున్నాయి. కొంచెం అతన్ని కాకా పడితే గానీ ప్రమోషన్ తొందరగా తెచ్చుకోలేము వివరంగా చెప్పాడు. ఇంతలో ఎవరో పిల్లాడొచ్చి మంగమ్మ చెవిలో ఏదో చెప్పాడు. అమ్మగారు నేను పోతానమ్మా, నా మొగుడికి ప్రాణం బాగాలేదుట. మంగమ్మ కంగారు పడింది. పోదుగాన్లే, ఈ కాస్త పని పూర్తి చేసుకుని పో సంధ్య చెప్పింది కోపంగా. నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు అమ్మగారు, మా రాజీకి ఎలా ఉందో ఏమో. మంగమ్మ, డాక్టర్లు వస్తారు, చూస్తారు, మందులు ఇస్తారు, నువ్వు పోయి మాత్రం చేసేదేముంది, ఓ ఐదు నిమిషాలు ఉంటే పని అయిపోతుంది ఇక్కడ సురేంద్ర చెప్పాడు. నాకు చేత కాదు బాబు, నా జీతం ఇప్పించండి అంది మంగమ్మ తెగించి. ఇప్పుడు జీతానికి ఎంత తొందర సంధ్య ఆశ్చర్యంగా అంది. మందులు కొనాలమ్మా, ఖర్చులున్నాయి, డబ్బు అవసరమవుతుంది మంగమ్మ చెప్పింది. అయినా నీకేం వస్తుంది ఈ నెల? వారం రోజులు నాగా పెట్టావు, నో వర్క్ నో పే, పని చెయ్యని దినాలకు జీతం లేదు. ఇంకా వంద అప్పుగా ముందే తీసుకున్నావు, సరిపోయింది సంధ్య దృఢంగా అంది. మంగమ్మకు కళ్ళెమ్మట నీళ్లు తిరిగాయి. అమ్మగారు, రెండేళ్లుగా విశ్వాసంతో మీ ఇంట్లో పని చేస్తున్నా. మా రాజయ్యకు బాగా లేకపోతే నేను కొన్ని దినాలు రాలేదు నిజమే, అందుకని నా జీతం తెగకొస్తారా అమ్మగారు ఆశ్చర్యంగా అడిగింది.
ఏం మాకు ఊరికే డబ్బులు ఇస్తారా? కష్టపడితేనేగా మాకు డబ్బులు వచ్చేది, చెట్లకేం కాయటం లేదు సురేంద్ర చెప్పాడు కోపంగా. మంగమ్మ ఇలా ఎదురు తిరగటం అతనికేమీ నచ్చలేదు. ఊరుకోండయ్యా, మీరా కష్టపడేది? ఆ అమ్మ ఓ గంట కూడా కుదురుగా ఆఫీసులో పనిచేయదు. మీరేమో యూనియన్ అంటే ఎప్పుడు బయట తిరుగుతూ ఉంటారు. మీకివ్వటంలా వేలకు వేలు జీతాలు, మీరు పనిచేయటం లేదని పట్టుకున్నారా? మంగమ్మ ఆవేశంగా అడిగింది. ఒసై నోర్మి, సంధ్య గయ్యమంది. ఎందుకు అమ్మగారు ముయ్యాలి? మీకు పని చేయకపోయినా ఎన్నో సెలవులు. అదేంటి క్యాజువల్ లీవ్ అంట, ఎర్నల్ లీవ్ అంట, ఇంకా సిక్కు లీవులంట. ఇన్నిన్నిస్తే మీరు చేస్తున్న పని ఏంటమ్మా? నేను పొద్దస్తమానం కష్టపడ్డా కడుపు నిండదు, ఏ సెలవు ఉండదు, పని స్థిరంగా ఉండదు. ఇదెక్కడ న్యాయం అమ్మగారు? మంగమ్మ బాధపడుతూ నిలదీసింది. అవును, నీకు ఇవన్నీ ఎలా తెలుసు? సంధ్య అడిగింది. మా రాజయ్య పనిచేసేది మీ చిదానందం ఇంట్లోనే మంగమ్మ చెప్పింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.